Hope Nireekshana TV ప్రేక్షకులకు మన రక్షకుడైన యేసుక్రీస్తు పవిత్ర నామంలో అందరికీ వందనాలు.
మొదటి చూపులోనే ప్రేమలో పడిన వైనం, అందుకోసం 7 ఏళ్ల ఎదురుచూపులు, 20 ఏళ్ల వెట్టి చాకిరి, వెరసి అందమైన ఓ ప్రేమ కావ్యం. ఇది ఏ సినిమా కథో అనుకోకండి, మనం నిత్యం పఠించే మన పరిశుద్ధ గ్రంథంలోని ఓ యవ్వనస్తుడి కథ. మరోసారి ఆ కథను మనం జ్ఞాపకం చేసుకుందాం.
హారాను అనే ఊరిలో నివసించు లాబాను అనువానికి ఇద్దరు కుమార్తెలు. మొదటి కూతురు పేరు లేయా, రెండవ కూతురు రాహేలు. లేయా కంటే రాహేలు చూడచక్కనిది, అందమైనది. రాహేలు తన తండ్రికి సహాయంగా గొర్రెల మందను మేపుతూ గొర్రెలకు నీళ్లు పట్టడానికి ప్రతిరోజు ఊరి చివరి పొలంలో ఉన్న బావి దగ్గరకు వాటిని తోలుకొస్తూ ఉంటుంది. రాహేలు తండ్రి లాబాను ఎవరో గుర్తుందా? అబ్రహాము కుమారుడైన ఇస్సాకు యొక్క భార్య రిబ్కా. ఆమెకు స్వయానా సోదరుడే ఈ లాబాను. ఇస్సాకు రిబ్కాల కొడుకైన యాకోబు మన ఈ కథలో కథానాయకుడు. ఇక కథలోకొస్తే ఇస్సాకు రిబ్కాలకు ఏశావు, యాకోబు అను ఇద్దరు కవల పిల్లలు.
యాకోబు చిన్నవాడైనప్పటికీ తను వండిన కూరను అన్నకు ఇచ్చుటకు ప్రతిగా అతని జ్యేష్ఠత్వమును, అలాగే తండ్రి ఇస్సాకు వద్ద నుండి ఏశావుని అని చెప్పి అతనికి రావలసిన ఆశీర్వాదములను కూడా పొందుకుంటాడు. అందుకు ఏశావు కోపంతో తమ్ముడిని చంపాలనుకుంటాడు. ఈ విషయం తెలుసుకున్న రిబ్కా తన ముద్దుల కుమారుడైన యాకోబును పిలిచి హారానులో ఉన్న తన సోదరుని ఇంటికి వెళ్ళి అన్నకు కోపం తగ్గే వరకు అక్కడే ఉండి లాబాను కుమార్తెను పెండ్లాడమని చెప్తుంది. ఇస్సాకు రిబ్కాలు యాకోబును దీవించి హారాను పంపిస్తారు.
హారాను చేరిన యాకోబు అలసిపోయి ఊరి బయట పొలంలోని ఓ బావి వద్ద ఆగి విశ్రాంతి తీసుకొనుచుండగా కొంతమంది గొర్రెల కాపరులు ఆ బావి వద్దకు తమ గొర్రెలకు నీళ్లు పట్టించడానికి వస్తారు. వారిని తన తల్లి సోదరుడైన లాబాను గురించిన వివరాలు అడుగుతాడు యాకోబు. అప్పుడే గొర్రెలకు నీళ్లు పట్టించడానికి లాబాను రెండవ కుమార్తె అయిన రాహేలు అక్కడికి వస్తుంది. ఆమెను చూయించి ఆమె లాబాను యొక్క కూతురే అని చెప్తారు. యాకోబు ఆమెను సమీపించి తన వివరాలు చెప్పగా రాహేలు అతనిని తన ఇంటికి తీసుకెళ్లి తన తండ్రికి పరిచయం చేస్తుంది. జరిగిన సంగతులన్నీ లాబానుకు వివరించగా ఇక్కడే తన ఇంటిలోనే ఉండమని యాకోబుకు చెప్తాడు.
బహు సౌందర్యవతి అయిన రాహేలును చూసిన మొదటి క్షణమే యాకోబు ప్రేమలో పడతాడు. యాకోబు నమ్మకంగా పనిచేయడం వలన లాబాను సంతోషించి నీకేమి కావాలో కోరుకోమని అడుగగా, యాకోబు నేను రాహేలును ప్రేమిస్తున్నానని, తన కొరకు నీ వద్ద 7 సంవత్సరాలు కొలువు చేస్తాను, ఆమెను నాకివ్వమని అడుగుతాడు. ఎవరో ముక్కు మొహం తెలియని వానికి తన కూతురునిచ్చి వివాహం చేయడం కంటే నా సహోదరి కుమారునివైన నీకిచ్చుట మేలు అని యాకోబు రాహేలుల వివాహానికి ఒప్పుకుంటాడు.
7 సంవత్సరాలు లాబాను వద్ద పనిచేసి రాహేలును తనకిచ్చే వివాహము చేయమని లాబానును అడుగుతాడు.
Laban సరే అని ఊర్లో వారందరినీ పిలిచి ఘనమైన విందును ఏర్పాటు చేసి ఆ రాత్రి తన పెద్ద కూతురైన లేయాను అతని దగ్గరకు పంపిస్తాడు. యాకోబు ఉదయాన్నే లేచి లేయాను చూచి వెంటనే తన మామతో, ఇదేంటి, నేను అడిగింది రాహేలును కదా, ఆమె కోసమే కదా నేను నీ దగ్గర 7 ఏళ్ళు పనిచేసింది అని నిలదీయగా, లాబాను యాకోబును సమాధానపరిచి, ఇంట్లో పెద్ద పిల్ల ఉండగా చిన్నదానిని ఇచ్చుట మా దేశ మర్యాద కాదని, నీవు మరలా 7 సంవత్సరాలు నా దగ్గర పనిచేసేట్లయితే చిన్న కూతురైన రాహేలును కూడా ఇస్తానని చెప్తాడు.
అందుకు అంగీకరించిన యాకోబు వారం దినాలు ఆగి తరువాత రాహేలును కూడా భార్యగా చేపట్టి అందుకు ప్రతిగా మరో 7 ఏళ్లు లాబాను వద్ద పనిచేస్తాడు. ఆ తర్వాత కూడా యాకోబు లాబాను వద్ద మరో 6 ఏళ్లు అంటే మొత్తం 20 సంవత్సరాలు పనిచేసి తన తల్లి తండ్రి అన్నయ్యల వద్దకు తిరిగి చేరతాడు. యాకోబు రాహేలులకు మొదటి సంతానం యోసేపు. ఈ యోసేపే తర్వాత దేవునిచే బహుగా ఆశీర్వదించబడి ఫరో రాజు ద్వారా ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా నియమించబడతాడు.
యాకోబు అతని కుటుంబం లాబానును వదిలి తమ దేశం వెళ్తుండగా బేతేలు నుండి ఎఫ్రతా వెళ్ళు మార్గమధ్యంలో రాహేలు రెండవ కుమారుడైన బెన్యామీనుకు జన్మనిచ్చి ప్రసవ వేదనతో మరణిస్తుంది. యాకోబుకు మొత్తం 13 మంది సంతానం కాగా అందులో 12 మంది మగపిల్లలు, ఒక ఆడపిల్ల. యాకోబు 12 మంది పురుష సంతానం ప్రకారమే తరువాత మోషే ఇశ్రాయేలీయుల 12 గోత్రాలను ఏర్పాటు చేస్తాడు. ఇది యాకోబు రాహేలుల అందమైన ప్రేమ కథ. తమ కావాలనుకున్న వారి కోసం సుదీర్ఘకాలం నిరీక్షణ, పెద్దల ఆశీస్సులు, అంతులేని ప్రేమ, తల్లి తండ్రి తోడబుట్టిన వారి ఎడల గౌరవ మర్యాదలు, దేవుని యందు గొప్ప నమ్మిక, ఇవే యాకోబు జీవితంలో కనిపించే విభిన్న కోణాలు. అందుకే దేవుడు యాకోబును అతని సంతానాన్ని అంత గొప్పగా దీవించాడు.
చూశారా, దేవుడు యాకోబును ఎంత గొప్పగా దీవించాడో. మనము ప్రేమిస్తుంటాం, కానీ ఆ ప్రేమలో ఆధిపత్యం, ఈర్ష్య, అసూయ, నేనే పొందాలి అనే స్వార్థంతో కూడిన ఆలోచనల వల్ల మనలోని నిజమైన ప్రేమ చచ్చిపోతుంది. ప్రపంచం వినాశనకరంగా మారిపోతుంది. ప్రేమ అంటే కేవలం మనకు నచ్చిన అమ్మాయినో అబ్బాయినో ప్రేమించడం ఒకటే కాదు, మనకు జన్మనిచ్చిన అమ్మా నాన్నలను, తోడబుట్టిన వారిని, ఇరుగు పొరుగు వారిని, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కూడా ప్రేమించగలగాలి. అప్పుడే మనం నిజమైన ప్రేమికులం కాగలం.
ఈ వీడియో మీకు నచ్చితే మీ స్నేహితులకు షేర్ చేసి దేవుని సువార్తను 10 మందికి చాటడంలో పాలిభాగస్తులు కాగలరు. మర్చిపోకుండా మీ hope nireekshana tv ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you. Praise the Lord. Amen.